నమస్తే అందరికీ, నేను మీ శైలజ వేణుగోపాల్. ఈరోజు మన వీడియో వచ్చేసి బియ్యం పిండి చెకోడీలు ఇంట్లోనే ఈజీగా ఎలా తయారు చేయాలో చూద్దాం. ఇప్పుడు ఒక కప్పు బియ్యం పిండి, హాఫ్ కప్పు మైదా పిండి, ఒక స్పూన్ వాము, ఒక స్పూన్ కారం, రుచికి తగినంత ఉప్పు. ఇప్పుడు వీటిని అయితే ఒక బౌల్లోకి తీసుకుందాము. బియ్యం పిండి, మైదా పిండి. ఇప్పుడు మనం ఏ కప్పుతోనైతే పిండి తీసుకున్నామో అదే కప్పుతో కప్పున్నర వాటర్ అయితే వేసుకుందాము. ఇప్పుడు ఇందులోనే ఉప్పు, కారం, వాము అయితే వేసుకుందాం. కొంచెం పసుపు కూడా వేస్తాను కలర్ కోసము, ఎందుకంటే ఫుడ్ కలర్ ఉన్న వాళ్ళు ఫుడ్ కలర్ అయితే వేస్తారు. నేనైతే పసుపే వేసుకుంటా. కొంచెం పసుపు, ఒక 2 చుక్కల ఆయిల్ కూడా వేయండి, సరిపోతుంది. చూడండి వాటర్ అయితే మరుగుతుంది కదా, మనం ఇప్పుడు ఈ పిండి అయితే ఇందులో వేసుకుందాం. ఒక్క 2-3 నిమిషాలు దీన్ని అయితే ఇట్లా ఉడకనిద్దాం. ఇప్పుడు స్టవ్ అయితే ఆఫ్ చేసుకున్నాం కదా, మనం ఒక 2-3 నిమిషాలు దీన్ని మూత పెట్టి పక్కన పెడదాము. తర్వాత మంచిగా కలపాలి దీన్ని. దీన్ని మనం ఒక పీట మీద వేసుకొని దీన్ని బాగా కలుపుదాము. అంటే వెడల్పాటి ఏదైనా పాత్ర ఉన్నా సరే దాంట్లో వేసుకొని, ఇదైతే కాలుతుంది ఫుల్గా, దీన్ని కొంచెం మూత పెట్టుకొని దాన్ని అయితే మెదుపుదాము. ఇట్లా కలుపుకోవాలి దీన్ని. చూడండి పిండి అయితే ఇలా కలిపి అయితే పెట్టాను. ఒక గిన్నెలో పెట్టి మూత పెట్టుకుందాం. మనకి ఎంత అవసరమో అంత తీసుకుంటూ దీన్ని మనం చెకోడీలు అయితే చేసుకోవాలి. ఇట్లా అనుకొని రోల్ చేయడమే. ఇక పిండి ఎండిపోకుండా ఒక గిన్నెలో పెట్టి మూత అయితే పెట్టుకోండి. ఇట్లా అనుకొని ఇట్లా అంటించుకుంటే సరే. చూడండి మనం ఇలా అనుకొని ఇలా కట్ చేసుకుంటే సరిపోతుంది. మనకు చెకోడీ అయితే మంచిగా వస్తుంది. ఇక్కడ చూడండి ఇట్లా చుట్టు పెట్టుకోవాలన్నీ. చెగోడీలు చుట్టడం అయితే అయిపోయింది. చూడండి కప్పున్నర పిండికి ఎన్ని చెగోడీలు అయితే అయినాయి. ఇప్పుడు మనం వీటిని కాల్చుకుందాము. మూకుడైతే పెట్టాను కదా, డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ అయితే వేసాను. ఆయిల్ అయితే వేడైంది. మనం ఇందులో ఒక్కొక్కటిగా వేసుకుందాము.
నా చిన్నగా ఉన్నప్పుడైతే ఇంటర్వెల్ టైంలో, ఎప్పుడైతే బ్రేక్ టైం వచ్చింది కానీ అప్పుడైతే ఇంటర్వెల్ ఎప్పుడు అవుతుందా, ఎప్పుడెప్పుడు కొనుక్కుందామా అని చూసేదాన్ని. 2 రసగుల్లా, 2 చెగోడి. ఇవి ప్రతిరోజు మధ్యాహ్నం నేనైతే తీసుకునేదాన్ని. ఇప్పుడు వాళ్ళకైతే తెలియదు, అప్పట్లో ఉండేవి ఇవి. వీటిని కదపకూడదు. ఒక 2 నిమిషాల తర్వాత కలుపుదాం వీటిని. వీటిని అయితే మనం స్టవ్ చిన్నగా పెట్టుకొని, అంటే లోపల వరకు మనకు కాలాలి కదా, ఫుల్గా పెట్టుకొని కాలిస్తే పైన మాడిపోతాయి, లోపలైతే అట్లా మెత్తగా ఉంటాయి. చిన్నగా పెట్టుకొని కొంచెం స్లోగానే కాల్చుకోవాలి వీటిని, అప్పుడే కొంచెం కరకర ఉంటాయి. ఇట్లా ఎర్రగా అయితే కాల్చుకోవాలి. ఇప్పుడు మనం వీటిని తీసేద్దాం. నూనెలో వేసిన తర్వాత మనమైతే కదిపే పని లేదు. అవి కనుక లోపల వరకు మంచిగా కాలితే నూనెలో పైకి తేలుతాయి. వెంటనే కదపకండి. ఇక చెగోడీలు అయితే ఇది లాస్ట్ వాయి అయిపోయింది. బియ్యం పిండి చెగోడి అయితే రెడీ అయిపోయింది. పిల్లలు స్కూల్ నుండి వచ్చేసరికి పిల్లలకే కాదు మనకు కూడా తినాలనిపిస్తుంది కదా. అయితే ఈసారి ఇలా చేయండి. మా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, కామెంట్ చేయండి. కొత్త వారు అయినట్లయితే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. వీడియో మాత్రం పూర్తిగా చూడండి. బాగా నచ్చితే కనుక చుట్టాలకి దోస్తులకి ఫార్వర్డ్ చేయండి.